Hello, hi everyone. I'm Dr. Vijay Rampalli, gastroenterologist and hepatologist. ఈరోజు మనం seasonal ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే రెగ్యులర్గా అందరు పిల్లలు కామెర్లతోని సడన్గా వాంతులు, ఫీవర్ అని వస్తున్నారు. దీనికి కారణాలు ఏంటి, ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి, ఏం పనులు చేయాలి? జనరల్గా sudden variations in the weather అంటే సడన్గా వర్షాలు రావడాలు, లేదంటే ఎక్కువ వేడి ఉండడం, మనం వాటర్ ప్రాపర్గా తీసుకోకపోవడం, or some other times outside water తీసుకోవడం, ఫుడ్ కూడా ప్రాపర్గా టైం టు టైం తీసుకోకపోవడం వల్ల దీంట్లో ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. హెపటైటిస్ ఏ అండ్ ఈ అనేది మోర్ కామన్గా ఉంటాయి ఇందులో ఈ వాటర్ వేరియేషన్స్ వల్ల. సో పిల్లలు కానీ పెద్దలు ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు ప్రాపర్గా హైడ్రేషన్ మెయింటైన్ చేయడము, ఫుడ్ అండ్ వాటర్ క్యారీ చేయడం మంచిది ఒకటి, to prevent the hepatitis A and E. And second thing ఏంటంటే ఇమీడియట్గా ఏదైనా ఫీవర్, వామిటింగ్స్, లూజ్ మోషన్స్ అలాంటి కంప్లైంట్స్ ఉంటే నియర్ బై ఫిజిషియన్స్ కన్సల్ట్ కాండి. దాని తర్వాత రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండండి. కామెర్లు రాగానే ప్యానిక్ అయిపోవడాలు అండ్ లోకల్గా హెర్బల్ ట్రీట్మెంట్ కానీ లేదంటే ఏదైనా కాపించడము చేతుల మీద, వీపుల మీద అలాంటివి చేయకండి. Consult near by gastroenterologist. Thank you.